ఈ వీడియోలో మనం అసలు కుమారి పూజ ఎలా చేయాలి, కుమారి పూజ చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, కుమారి పూజకు ఎవరికి చేయాలి, ఈ పూజకు కావాల్సిన సామాన్లు ఏమిటి, ఈ పూజా విధానం ఏమిటి, ఈ పూజ చేస్తే మనకు కలిగేటువంటి ఫలితం ఏమిటి అనేటువంటివి ఒక్కొక్కటి క్లియర్గా మనం తెలుసుకుందామండి. మనం ఏ పూజ చేసినా దాని ఆంతర్యం ఏమిటి, నియమాలు, విధానం, ఫలితం అన్నీ తెలుసుకొని చేయాలండి. అందుకే ఇవన్నీ చెప్పడం జరుగుతుందండి. ఈ ఈ పూజా నవరాత్రుల్లో ఎప్పుడైనా సరే ఈ కుమారి పూజ చేసుకోవచ్చు. కానీ అష్టమి, నవమి, దశమి రోజుల్లో ఈ పూజ చేయడం చాలా చాలా విశేషమండి. ముందుగా అసలు కుమారి పూజ ఎందుకు చేస్తారు, అసలు దీనికి వృత్తాంతం ఏమిటి, అసలు అమ్మవారు భండాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి వెళ్ళినప్పుడు భండాసురుడు తన ముప్పై మంది కుమారులను పంపించాడు. అప్పుడు అమ్మవారు అనుకుంటుంది, అయ్యో ఈ చిన్న పిల్లల్ని నేను ఎలా చంపగలను అని అనుకుంటుంది. కానీ వీరు రాక్షసపుత్రులు కదా అని ఆలోచించి తన శక్తిని అంతటిని ఉపయోగించి తనలో ఉన్న ఒక అంశను ఒక చిన్న బాలలాగా తయారు చేసి యుద్ధానికి పంపిస్తుంది. ఆ చిన్న బాల అంటే ఆ కుమారి ముప్పై మంది రాక్షసులను సంహరించి యుద్ధం చేస్తూ ఉంటే అమ్మవారు ఆ బా బాలికను చూసి సంతోషిస్తుందంట. అందుకే మనం కూడా ఈ నవరాత్రుల్లో బాల అంటే కుమారి పూజ చేస్తే అమ్మవారు అంత సంతోషిస్తుంది. ఇది ఒక కారణం. అయితే ఈ కుమారి పూజలో ఇంకొక ఆంతర్యం ఏమిటండి అంటే, మనం సుహాసిని పూజ చేస్తాం అంటే ముత్తైదువులను పిలిచి వారికి తాంబూలం ఇచ్చి భోజనం పెట్టి మనకు తగినట్లుగా ఏ చీరో బహుమతిని పెడతాం మన స్తోమతకు తగ్గట్టు. అయితే వారిని తృప్తిపరచడం కంటే కూడా కుమారి పూజలో చిన్న పిల్లల్ని మనం త్వరగా సంతోషించ పెట్టవచ్చండి. అంటే వారు కొంచెం ఇస్తేనే చాలా త్వరగా తృప్తి పడతారు. అమ్మవారిని బాలారూపంలో మనం శీఘ్రంగా తృప్తిపరచి ఆనంద పెట్టవచ్చు. చిన్న పిల్లలకి ఏవైనా సరే తినే వస్తువులు కడుపు నిండా పెట్టినా చాలండి, వాళ్ళు చాలా సంతోషపడతారు కదా. అందుకే సుహాసిని పూజ కంటే కూడా బాలా పూజ చాలా గొప్పది, ముఖ్యమైనది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ పూజకి కొన్ని నియమాలు ఉన్నాయి. అవి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. కన్యా పూజ లేక కుమారి పూజ నవరాత్రి వేడుకల్లో ఒక ముఖ్యమైన సాంప్రదాయం. ఇది నవరాత్రి అంటే అష్టమి మరియు నవమి అతి ముఖ్యమైన రోజులు ఈ కుమారి పూజ. కుమారి పూజలోగా కన్య పూజను నిర్వహించేటువంటి వారు ఎక్కడైతే ఆ పూజ చేయాలి అనుకుంటున్నారో ముందుగా ఆ ప్లేస్ని క్లీన్ చేసి పెట్టుకోవాలండి. శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. అక్కడే ఆ కన్యకి మీరు ఆసనాన్ని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మీరు కూడా శుచిగా ఉండాలండి. అంటే పూజ చేస్తూ ఉన్నప్పుడు మంచి వస్త్రాలను ధరించి ఏమీ తినకుండా పూజ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ పూజ ఏ వయసు వారికి చేయాలి అంటే రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వయసు ఉన్న బాలికలకు పూజ చేయాలి. ఒక పిల్లవాడిని కూడా ఆడపిల్లతో ఆహ్వానించాలండి. ఎందుకంటే అతన్ని భైరవ అని లేక పోతురాజు అని కూడా పిలుస్తారు. భోజన సమయంలో మీరు ఖచ్చితంగా వారికి భోజనం పెట్టాలి. ఆహారం తీసుకున్న తర్వాత బాలికలకు చేతి రుమాలు, పళ్ళు, బొమ్మలు ఇలాంటివి ఇవ్వాలి. బాలికలకు చెడ్డ భాష ఉపయోగించకూడదు. కుమారి పూజ అన్ని అవయవాలు ఉన్న కుమారికి మాత్రమే చేయాలి. అంటే అంగవైకల్యం అనేది ఉండకూడదు. పూజా సామాగ్రి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, ఒక చెంబుతో నీరు, హారతి ఇవ్వడానికి ఒక ప్లేటు, కర్పూరము, ఒక దీపం, అగ్గిపెట్టి, పువ్వులు, అలానే ఆమె ఒడిని నింపటానికి వాయన సామాగ్రి. ఇవి మీ శక్తి కొలది ఏవైనా సరే పెట్టొచ్చండి. వాయన సామాగ్రి అంటే పారాణి, బొట్టు, ఆడపిల్లలు ఇష్టపడేటువంటివి ఏవైనా సరే మీరు ఇవ్వచ్చండి. ఈరోజు జడగంటలను కూడా మీకు అవకాశం ఉంటే ఇవ్వవచ్చు. ఎందుకంటే ఆమె బాలా త్రిపుర సుందరీదేవి కాబట్టి. అలానే తాంబూలం అంటే మూడు తమలపాకులు, రెండు వక్కలు, ఒక కాయిన్, ఏవైనా సరే పళ్ళు రెండు, అలానే కొత్త బట్టలు ఏవైనా సరే తీపి ఆమెకు తినిపించాలి కాబట్టి ఏదైనా స్వీట్, ఇవన్నీ కూడా ముందుగా మనం సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. అయితే ఈ పూజ చేసేటప్పుడు మనం ముందుగా చెప్పుకున్నాం, ఎక్కడైతే మనం పూజ చేయాలి అనుకుంటున్నామో ఆ ప్రదేశాన్ని శుభ్రంగా ఉంచుకొని ఆ ప్లేస్కి పీటను కానీ కుర్చీని కానీ ఏర్పాటు చేసి వారికి ఆసనం ఏర్పాటు చేయాలి. ముందుగా ఆమెను బాలా త్రిపుర సుందరీదేవిగా మనసులో భావించి ఆమెను తీసుకువచ్చి ఆ ఆసనం పైన కూర్చోపెట్టి బాలా త్రిపుర సుందరీదేవికి పూజ చేస్తున్నాము అని భావించి ఈ మంత్రాన్ని పదకొండు సార్లు మనసులో చెప్పుకోవాలి. ఆ తర్వాత పూజను మనం స్టార్ట్ చేయాలి. ఆ అమ్మాయి కాళ్ళు కడగాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆ కాళ్ళు కడిగిన నీటిని మన తలపైన వేసుకోవాలండి. తర్వాత బొట్టు పెట్టాలి, గంధం రాయాలి. ఆ తర్వాత స్వయంగా ఆమె అమ్మవారు అనుకుని మనం కాళ్ళకు పారాణి కూడా పెట్టి పూజించాల్సి ఉంటుందండి. తర్వాత మనకు ఉన్న పువ్వులను బట్టి అవకాశాన్ని, మనకు తొమ్మిది పువ్వులు దొరికితే తొమ్మిది పువ్వులు, ఆ తొమ్మిది పువ్వులతో కూడా పూజ చేసుకోవచ్చు. మీకు ఉంటే నూట ఎనిమిది పువ్వులతోనూ పూజ చేసుకోవచ్చు. పుష్పాలతో అర్చించిన తర్వాత ఆమె చేతికి కూడా ఒక పువ్వును ఇవ్వాల్సి ఉంటుంది. మీ దగ్గర ఉంటే కమలం పువ్వు ఇవ్వండి. ఆ తర్వాత అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించాలి. తాంబూలంతో పాటు కొత్త బట్టలు, పువ్వులు, వాయన సామాగ్రి, వాయన సామాగ్రితో పాటు ఆ ఆమె వడిని నింపాల్సి ఉంటుంది. ఇప్పుడు తాంబూలంలో ఏం పెట్టాలి అంటే, తాంబూలము అంటే తమలపాకులు, వక్కలు, కాయిన్, ఏమైనా సరే రెండు ఫ్రూట్స్, కొత్త బట్టలు, వాటితో పాటు అవన్నీ కూడా మనం ఆ కుమారికి వాయన సామాగ్రి కింద మనం ఇవ్వాల్సి ఉంటుందండి. ఆమెతో పాటుగా ఒకవేళ మీకు అబ్బాయి కనుక దొరికితే ఆ అబ్బాయికి కూడా పూజించి మనం చే పూజ చేయవచ్చు. హారతిని ఇవ్వాల్సి ఉంటుందండి. వారికి కూడా ఏదైనా గిఫ్ట్ని ఇవ్వాలి. ఆ అమ్మవారికి తీపి పదార్థం తినిపించాలి. వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టి ఆ తర్వాత వాళ్ళు హ్యాపీగా ఉండేటువంటి వస్తువులు గిఫ్ట్స్ని కానీ ఏవైనా సరే ఇవ్వాల్సి ఉంటుంది. ఆఖరణ వారికి ఈ సున్నము పసుపు కలిపిన ఎర్ర నీటితో కర్పూరం పెట్టి దిష్టి తీయాల్సి ఉంటుంది. అయితే ఎంతమంది కుమారులకు పూజ చేయాలి అంటే పిలిచి పూజ చే ఒక్కరి మనకి ఐశ్వర్యం కలుగుతుంది. ఇద్దరి బాలికలకు పూజ చేస్తే భోగం కలుగుతుంది, మోక్షం కలుగుతుంది. ముగ్గురు అమ్మాయిలకు పూజ చేస్తే ధర్మం, అర్థం మరియు కామం ఉంటుంది. మూ నలుగురు అమ్మాయిలకి పూజ చేస్తే అధికార ప్రాప్తి కలుగుతుంది. ఐదుగురు అమ్మాయిలకు పూజ చేస్తే విద్య అంటే మీకు ఉన్నత స్థానాల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఆరుగురు అమ్మాయిలకు పూజ చేస్తే ఆరు రకాల సిద్ధులు మీకు లభిస్తాయి. ఏడుగురు అమ్మాయిలకు పూజ చేస్తే రాజసభ అంటే మంచి ఉన్నత స్థాయి రాజస్థానాన్ని పొందే అవకాశం మీకు కలుగుతుంది. ఎనిమిది అమ్మాయికి పూజ చేస్తే సంపద పెరుగుతుంది. తొమ్మిది మంది అమ్మాయిలకు పూజ చేస్తే వృత్తి యాజమాన్యం, భూమిని పాలించేటువంటి అధికారం లభిస్తుంది. పృథ్వీని పాలించేట అవకాశం లభిస్తుందని అర్థమండి. నవకన్యలతో పాటు ఒక పోతు రాజా అంటారు కదా, హైదరాబాద్ సైడ్ వాళ్ళు ఏమంటారంటే బయలు ఒక మగ పిల్లవాడిని కూడా పిలిచి అవకాశం ఉంటే అతనికి కూడా వారి పక్కన కూర్చోపెట్టి తనకి కూడా భోజనం పెట్టాలండి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి మన మనసులో అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అలానే తప్పకుండా వారి దగ్గర నుంచి ఆశీర్వాదాన్ని మీరు పొందాలి. మరికొన్ని ఆసక్తికరమైన విషయాలను కూడా తెలుసుకుందామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.